దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క గెరాసేనుల దేశంలో ఉన్న ఈ యొక్క సమాధులలో ఉన్న వ్యక్తి ఇక్కడ పందులు మేస్తున్నాయి. ఎందుకు సమాధులలో ఉన్నాడు? ఎందుకు అక్కడ భయంకరమైన దయ్యాలు పనిచేస్తున్నాయి అంటే దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి విరోధమైంది ఏదైనా ఉంది అంటే అదే దయ్యాల స్థలమే. దేవునికి దేవుడు వద్దు అంటే అక్కడ దయ్యాలు పనిచేస్తాయి. దేవుడు కావాలి అంటే దేవుని శక్తి, దేవుని ఆత్మ, దేవుని దూతలు పనిచేస్తాయి. చూద్దాం సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయము మొదటి వచనం నుంచి చూద్దాం. రూబేనీయులను గాదీయులను అతి విస్తారమైన ఏముండే దేవునికి స్తోత్రం మందలేను గనుక యజేరు ప్రాంత యజేరు ప్రదేశమును గిలాదు ప్రదేశములు మందలకు తగిన స్థలం అని తెలుసుకొని వారు వచ్చి మోషేకు యాజకుడగు ఎలియాజరుకును సమాజ ప్రధానులతో అతారోతు, దీబోను, యజేరు, నిష్రా, ఎష్బోను, ఎలాలే, షాబాము, నేబో, బెయేరు ఆ స్థలములు అనగా ఇజ్రాయేలు సమాజముల ఎదుట యెహోవా దేశము. దేవునికి స్తోత్రం. మందలకు తగిన ప్రదేశములు నీ సేవకులైన మాకు మందలు కలవు. కాబట్టి మా ఎడల నీకు కటాక్షము కలిగిన ఎడల మమ్ములని యొర్దాను అద్దరికి దాటింపక నీ దాసులమైన మాకు ఈ దేశమును స్వాస్థ్యంగా ఇమ్మనగా మోషే గాదీయులతోనూ రూబేనీయులతో నీ సహోదరులు యుద్ధమునకు పోవుచుండగా మీరిక్కడ కూర్చుండవచ్చునా? ఇజ్రాయెల్ హల్లెలూయా యెహోవా ఇజ్రాయేలుకి ఇచ్చిన దేశమునకు వారు మీరేల వారి హృదయములను అధైర్యపరచుదురు? ఆ దేశమును చూచుటకు కాదేషు బర్నేయల నుండి తమ తండ్రులను నేను పంపినప్పుడు వారును అలాగనే చేసిరి కదా. దేవునికి స్తోత్రం. వెళ్ళమంటే వాళ్ళు ఏమంటారు, మాకు వద్దు, మాకు ఇక్కడ ఉన్న ప్లేసే చాలా బాగుంది, మేము ఇక్కడే ఉంటాం, ఎక్కడికి పోము, దేవునికి మహిమ కలుగును కాక, మేము ఇక్కడే ఈ యొక్క దేశంలోనే మేము ఉంటాము, ఈ యొక్క ప్రాంతం మాకు చాలా బాగుంది, పచ్చగా ఉంది, కానాను వద్దు మాకు, యొర్దాను దాటము, మేము దేవుడు చెప్పిన మాట వినము. వినకపోతే ఏమొచ్చేసినాయి? దేవునికి మహిమ కలుగును గాక, దయ్యాలు వచ్చేసినాయి. వాగ్దాన దేశపు లోనికి వెళ్లకుండా, దేవుడు వెళ్ళమంటున్న ప్రాంతానికి వెళ్లకుండా అక్కడ కొంతమంది ఏమంటున్నారంటే మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడే బాగుంది మాకు, ఇక్కడే అన్ని మాకు వసతులు ఉన్నాయి, దేవునికి స్తోత్రం, మేము ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళడానికి మేము ఇష్టపడట్లేదు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆ దినమున యెహోవా కోపం రగులుకొని ఇరవై ఏళ్ళు మొదలుకొని పైప్రాయం కలిగిన ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన మనుషులలో పూ పూర్ణ మనసుతో అనుసరించిన కెనేజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు, నూను కుమారుడైన యోషువా తప్ప మరి ఎవ్వరును పూర్ణ మనసుతో నన్ను అనుసరింపలేదు గనక నేను అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు పూర్వ ప్రమాణపూర్వకంగా ఇచ్చిన దేశమును చూడనే చూడరని ప్రమాణం చేసి తిని. అంత దేవుడు చక్కగా వాళ్ళకి చెప్తుంటే కూడా మేము రాము అని అక్కడే వాళ్ళు ఆ ప్రాంతం అద్దరి దాటకుండా ఆ గెరాసేనుల ప్రాంతంలో వాళ్ళు అక్కడే ఉండిపోయారంట. అందుకే అది దయ్యాల కోటగా అయిపోయింది. దేవుని మాట వినకుండా, దేవునితో ప్రయాణం చేయకుండా, యాజకుని మాట వినకుండా వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతికిన బ్రతుకులకు అంత భయానకమైన దయ్యాల కోటగా మారిపోయి దేవునికే మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప దేవ, అద్భుతకరుడు, ఆశ్చర్యకరునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. ప్రతి కుటుంబం, ప్రతి పట్టణం దేవుని మాట లోబడి కనానులో ప్రవేశించేటట్టు, యొర్దాను దాటి దేవుని ప్రదేశంలోకి వెళ్ళేటట్టు నీ గొప్ప కృపను అనుగ్రహించి ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.